Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, శ్రీవల్లి బజ్జీల విషయంలో చేసిన రాద్ధాంతం చూసి ప్రేమ నర్మదాలకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఆరు బయట నిల్చొని శ్రీవల్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నర్మద, ప్రేమ, ఆ శ్రీవల్లి చాలా ఓవర్ చేస్తుంది. పాపం అత్తయ్య గారికి బజ్జీలంటే చాలా ఇష్టమని చెప్పి చాలా కష్టపడి ఆ బజ్జీలని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అత్తయ్య గారు ఆ బజ్జీలు తినకుండా చాలా ఓవర్ యాక్షన్ చేసింది. తను ఎప్పుడు బయట ఫుడ్ తిననట్టు, ఆయిల్ ఫుడ్ తిననట్టు పెద్ద బిల్డప్లు ఇస్తుంది అని నర్మద అంటుంటే, ప్రేమ కూడా అవునక్క, నాకు ఆ వల్లిని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఇందాక ఫంక్షన్ నుండి వచ్చాక కూడా చాలా ఓవర్ చేసింది తెలుసా అక్క అని ప్రేమ అంటుంది. ఏంటి ప్రేమ, ఏం జరిగింది అని అడిగితే అప్పుడు ప్రేమ విషయం మొత్తం కూడా నర్మదాతో చెప్తూ ఉంటుంది. అక్క, ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను ధీరజ్ బైక్ మీద వస్తున్నాం. అనుకోకుండా బైక్ ట్రబుల్ ఇవ్వడంతో అప్పటికే నీరసంగా ఉన్న నన్ను అక్కడ వదిలేసి రాలేక ధీరజ్ ఆ బైక్ని పక్కనే పార్క్ చేసి ఆటోలో ఇంటికి వచ్చాం. ఆటోలో ఇంటికి రావడంతో మామయ్య గారు బైక్ని రోడ్డుపై ఎలా పెట్టొస్తావని ధీరజ్ని తిట్టాడక్క అని చెప్తుంది. అది విని నర్మద చాలా బాధపడుతూ అయ్యో పాపం అని అంటే, అప్పుడు ప్రేమ ధీరజ్ని అలా తిట్టినందుకు ఇంట్లో అందరం కూడా నీలాగే బాధపడ్డామక్క, కానీ ఆ వల్లి మాత్రం అని కోపంగా అంటూ ఉంటే, ఏంటి ప్రేమ, ఆ వల్లి ఏం చేసింది అని అడుగుతుంది. పక్కపక్క నవ్వుకుందక్క, అది చూసి నాకు ఒళ్ళు మండిపోయింది అని ప్రేమ అంటూ ఉంటే నర్మదకి చాలా కోపం వస్తుంది. ఏంటి అసలు తను ఏమనుకుంటుంది, చాలా ఓవర్ చేస్తుంది, అయినా వాళ్ళ మీద నాకు వాళ్ళ కుటుంబం మీద తేడాగానే ఉంది ప్రేమ, నిజంగానే వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారేమోనని చాలా భయంగా ఉంది అని నర్మదా అంటూ ఉంటే, ఏంటక్కా నీకు కూడా అలాగే అనిపిస్తుందా అని ప్రేమ అంటుంది. ఏంటి ప్రేమ అంటే నీకు కూడా డౌట్ వస్తుందా అని అంటుంది. అవునక్క, నాకు కూడా వాళ్ళ మాట తీరు మనుషులని చూస్తుంటే నాకు ఏదో అనుమానం వస్తుంది అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఎన్ని రోజులు ఆ అనుమానం నాకే ఉందని అనుకున్నాను. నేను చాలాసార్లు సాగర్తో చెప్పాను, కానీ సాగర్ మాత్రం నా మాట వినిపించుకోలేదు.
ఇప్పుడు నీకు కూడా అలాంటి అనుమానమే వచ్చింది అంటే ఎంతో కొత్త మన అనుమానంలో నిజం ఉంది అనిపిస్తుంది. అదేంటో మనం తెలుసుకోవాలి ప్రేమ. అందుకే ఆ వల్లిని మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలి. తను ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, వాళ్ళ అమ్మగారితో ముఖ్యంగా ఏం మాట్లాడుతుంది, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అని నర్మదా అంటుంది. ఇక ప్రేమ కూడా అవునక్క, మనం ఆ వల్లిని కనిపెట్టి ఏదైనా తేడా వస్తే తన అంతు చూద్దాం అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక తర్వాత అప్పుడే ధీరజ్ ఇంటికి వస్తాడు. ధీరజ్ ఇంటికి రాగానే ఇద్దరు బయట మాట్లాడుకోవడం చూసి, ఏంటి ఇద్దరు ఇలా బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నారు, ఇంట్లో మాట్లాడుకుంటే మీ మాటలు ఎవరైనా వింటారనుకుంటున్నారా ఏంటి అని ధీరజ్ అంటాడు. అప్పుడు నర్మదా, లేదు ధీరజ్, ఆరు బయట చల్లగాలి వస్తుందని ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అని ఇక నర్మదా అంటూ ధీరజ్ చేతిలో ఉన్న ప్రేమ కోసం తెచ్చిన డ్రెస్ కవర్ని చూస్తుంది. అది చూసి, ఏంటి ధీరజ్ ఈరోజు ఏదైనా షాపింగ్ చేసావా అని అడుగుతూ ఉంటుంది. అది విని ధీరజ్, లేదదినా ఏ షాపింగ్ చేయలేదే అని ఆ కవర్ని దాస్తూ ఉంటే నర్మదాకి అర్థమైపోతుంది. తెలుసులే ధీరజ్, నువ్వు షాపింగ్ చేసావని, అది కూడా ఎవరి కోసం చేసావో నాకు అర్థమైందిలే అని నర్మదా అంటూ ఉంటే ధీరజ్ పోవదినా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మదా కూడా ప్రేమతో, ప్రేమ ధీరజ్ నీకోసమే ఏదో గిఫ్ట్ తెచ్చినట్టున్నాడు, వెళ్ళు వెళ్ళు అని చెప్పగానే ఇక ప్రేమ కూడా, వాడి మొహం అక్క, వాడు నాకెప్పుడు గిఫ్ట్ తీసుకురావాలి అని ప్రేమ కూడా ఇంట్లోకి వెళ్తుంది. ధీరజ్ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళగానే ఇక ప్రేమ గదిలోకి వస్తుంది. ప్రేమ గదిలోకి రాగానే ధీరజ్ తీసుకొచ్చిన బ్యాగ్ని చూస్తుంది. అసలు ఇంతకీ ఈ కవర్లో ఏముంది, ధీరజ్ అంత సీక్రెట్గా ఎందుకు తీసుకొచ్చాడు అని ఇక ఆ కవర్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ కవర్లో అందమైన డ్రెస్ ఉండడం చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హై, డ్రెస్సు చుడీదార్ చాలా బాగుంది, అంటే ధీరజ్ నా కోసం డ్రెస్ తీసుకొచ్చాడనమాట అని ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఎన్నడూ లేంది ధీరజ్ దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి అని అనుకుంటూ ఉండగా, ఓహో ఈరోజు నెల ఆఖరు కదా, ఈరోజు శాలరీ ఇస్తారు అని నా కోసం ఏదైనా తీసుకొస్తానని చెప్పాడు, అది ఇదేనేమో, ఇంతకీ ఎక్కడున్నాడు వీడు అని అటు ఇటు చూస్తూ ఉంటే ఇక ధీరజ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అని ప్రేమకి అర్థమవుతుంది.
ధీరజ్ వచ్చేసరికి ఈ డ్రెస్ వేసుకుని సర్ప్రైజ్ ఇద్దాం అని ప్రేమ ఆ డ్రెస్ వేసుకోవడానికి లోపలికి వెళ్తుంది. ప్రేమ లోపలికి వెళ్ళగానే ఇక ధీరజ్ గదిలోకి వస్తాడు. ధీరజ్ గదిలోకి వచ్చి అక్కడ తను పెట్టిన డ్రెస్ కవర్ని చూస్తాడు. ఆ కవర్ అక్కడ లేకపోవడంతో ఇదేంటి, నేను డ్రెస్ కవర్ ఇక్కడే పెట్టాను కదా, ఇంతలోపే ఎక్కడికి వెళ్ళింది అని అటు ఇటు చూస్తూ ఉండగా అప్పుడే ప్రేమ ఆ డ్రెస్ వేసుకొని బయటికి వస్తుంది. ప్రేమ ఆ డ్రెస్లో చాలా అందంగా ఉండడం చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోయి రెప్ప వాల్చకుండా ప్రేమనే చూస్తూ ఉంటాడు. ప్రేమ కూడా చాలా అందంగా నడుచుకుంటూ వచ్చి ధీరజ్ కళ్ళ ముందు చేతిని ఊపుతుంది. ఏంటి చూపుని తిప్పుకోలేకపోతున్నావా అని అంటే అప్పుడు ధీరజ్, హలో, నేను చూస్తుంది నిన్ను కాదు, నువ్వు వేసుకున్న డ్రెస్ని చూసావా, నేను ఎంత మంచి డ్రెస్ తీసుకొచ్చానో, నీ మొహానికి ఎప్పుడైనా ఇలాంటి డ్రెస్ తీసుకున్నావా, టేస్ట్ తెలీదు పాడు తెలీదు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ కూడా, అవునరా నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, నువ్వు ఎందుకు పనికిరాని వేస్ట్ గాడివి అనుకున్నాను, కానీ నీలో కూడా ఎంత మం ఇంత మంచి లక్షణాలు ఉన్నాయని తెలుసుకోలేకపోయాను, అయినా డ్రెస్ సెలెక్షన్ సూపర్ రా అని అనుకుంటూ ఇంతకీ నా డ్రెస్ సైజ్ ఇదే అని అంత ఖచ్చితంగా ఎలా తెచ్చావురా అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, ఏముంది రోజు చూస్తూనే ఉన్నాను కదా, ఆ మాత్రం తెలీదా అని ధీరజ్ అంటాడు. ఇద్దరూ కూడా మామూలుగానే ఆ మాటని తీసుకొని ఒక్కసారిగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ప్రేమకైతే చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే రే సచ్చినుడా ఎంత మాట అన్నావురా అని ఇక ధీరజ్ని కొడుతూ ఉంటే ప్రేమ ఒక నిమిషం ఆగు, నేను చెప్పేది వినేహే అని ఇక ధీరజ్ అంటాడు. ఇక ప్రేమ, ఏంట్రా వినేది అంటే నువ్వు రోజు చేసే పని ఇదే అన్నమాట అని ప్రేమ అంటుంది. చిచి, నేను అలాంటి వాణ్ణి కాదు, నిన్ను రోజు ఇలా చూడడం లేదా, అలానే నీ డ్రెస్ తీసుకొచ్చానని చెప్తున్నాను, నువ్వేదేదో ఊహించుకోకు అని ధీరజ్ అంటాడు. ఇక ధీరజ్ మాటలు విని ప్రేమ కూడా సరే సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక ఆఫీస్కి టైం అవుతుండడంతో చందు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే చందుకి ఫోన్ కాల్ వస్తుంది. ఎవరా అని ఫోన్ చూసేసరికి అందులో ఉన్న నెంబర్ని చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ సేటు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, పది లక్షలు నన్ను నమ్మి ఇచ్చాడు, ఇప్పుడు డబ్బు నా దగ్గర లేదు, ఏం చేయాలి, ఫోన్ చేసి ఏం సమాధానం చెప్పాలి అని చందు ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు.
కానీ సేట్ మాత్రం మళ్ళీ మళ్ళీ చందుకి ఫోన్ చేస్తూనే ఉంటాడు. అప్పుడే రామరాజు అక్కడికి వచ్చి ఆ విషయాన్ని గమనిస్తాడు. రేయ్ పెద్దోడా, ఎవర్రా అన్నిసార్లు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయకుండా ఎందుకలా కట్ చేస్తున్నావు అనేసరికి అప్పుడు చందు, అదే నాన్న ఆఫీస్ నుండి ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు, ఆఫీస్కి వస్తున్నానని చెప్పినా కూడా పదే పదే కాల్ చేస్తున్నాడు అని చందు చెప్తాడు. అప్పుడు రామరాజు సరే సరే అని రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చందు అయితే ఆలోచిస్తూ ఉంటు ఉంటాడు. ఏంటి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆ సేట్ నుండి తప్పించుకోవడం చాలా కష్టంగా ఉంది. పది లక్షల రూపాయలు నన్ను నమ్మి ఇచ్చాడు, ఇప్పుడు నేను టైంకి డబ్బు ఇవ్వకుంటే నా గురించి ఏమనుకుంటాడు? ఈ విషయం నేను ఎవరితో చెప్పాలి? వల్లితో చెప్తేనేమో వల్లి పట్టించుకోవడం లేదు. మళ్ళీ ఒక్కసారి వల్లిని అడిగి చూడాలి, వాళ్ళమ్మ వాళ్ళని డబ్బు తెచ్చేయమని ఈసారి గట్టిగానే చెప్పాలి అని చందు అనుకొని కిచెన్లో ఉన్న వల్లి దగ్గరికి వెళ్తాడు. ఇక చందు కిచెన్లోకి రావడం చూసి వల్లి అయితే సిగ్గుపడుతూ, ఏంటి బా ఇక్కడికి వచ్చావేంటి, ఆఫీస్కి వెళ్తున్నాను అని ఏదైనా మామూలు కోసం వచ్చావా, ఇస్తాను బా అని చందు మీద మీదకి వెళ్తూ ఉంటే అప్పుడు చందు, అది కాదు వల్లి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను అని చందు అంటాడు. ముఖ్యమైన విషయమా, ఏంటి బా అది అని అంటుంది. అప్పుడు ఇక చందు, అదే వల్లి, నేను అప్పుగా తీసుకొచ్చిన పది లక్షలు ఇవ్వమని పదే పదే సేట్ ఫోన్ చేస్తున్నాడు, సమాధానం చెప్పుకోలేకపోతున్నాను, అందుకే మీ వాళ్ళని అడిగి రేపో ఎల్లుండో ఆ పది లక్షల రూపాయలు ఏర్పాటు చేయమని చెప్పు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డబ్బు ఇవ్వమని చెప్పు అని చందు చెప్పగానే వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్య బాబో, ఇదేంటి, ఈ విషయాన్ని ఎంతలా మరిపించాలని చూసినా కూడా పదే పదే ఈయన ఆ విషయం గురించే అడుగుతున్నాడు. ఇప్పటికిప్పుడు పది లక్షలంటే మా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వల్లి, ఏం మాట్లాడవేంటి, మీ అమ్మ వాళ్ళతో నువ్వు చెప్తావా, లేకపోతే నేనే మీ ఇంటికి వెళ్ళి మీ వాళ్ళతో మాట్లాడమని చెప్తావా అని చందు చెప్పగానే వల్లి షాక్ అయిపోతుంది. అమ్మో, ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్తే అసలు విషయం బయటపడిపోతుంది. ఆ ఇల్లు మా సొంత ఇల్లు కాదని, అసలు మాకు ఆస్తులే లేవని ఆయనకి తెలిసిపోతుంది. అప్పుడు నా కాపురం కొల్లేరైపోతుంది. అలా జరగకూడదు అంటే ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని అనుకుంటూ, అబే బా, నువ్వు మా ఇంటికి వెళ్ళి మా వాళ్ళని అడగడం దేనికి, నేనే ఈసారి మా అమ్మకి ఫోన్ చేసి గట్టిగా అడుగుతాను, రేపో ఎల్లుండో డబ్బు తీసుకొచ్చి ఇచ్చేలా నేను చేస్తాను బా అని వల్లి చందుని నమ్మిస్తుంది. ఇక చందు కూడా సరే వల్లి, ఈ ఒక్కసారికి నేను ఏదో ఒక సమాధానం చెప్పుకుంటాను, లేకపోతే నేనే నేరుగా మీ ఇంటికెళ్ళి మీ వాళ్ళని నిలదీస్తాను, పరిస్థితి అక్కడి దాకా తెచ్చుకోవద్దని మీ వాళ్ళతో చెప్పు అని చందు వల్లికి చెప్తాడు. చందు అలా మాట్లాడడం చూసి వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చందు ఆఫీస్కి బయలుదేరగానే ఇక వల్లి అయితే కంగారుగా ఈ విషయం వెంటనే మా అమ్మకి చెప్పాలి అని తన ఫోన్ తీసి ఇక భాగ్యంకి ఫోన్ చేస్తుంది. వల్లి నుండి ఫోన్ రాగానే భాగ్యం, ఇదేంటి అమ్మడు ఫోన్ చేస్తుంది, నాతో మాట్లాడాలనిపించిందేమో అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మడు నీకే ఫోన్ చేద్దామనుకున్నాను, ఈలోపే నువ్వే చేసావు, ఏంటక్కడ విశేషాలు అని ఇక భాగ్యం అడుగుతుంది. అప్పుడు వల్లి, ఏంటా విశేషాలు, త్వరలోనే నేను ఈ ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాను, ఇక్కడి వాళ్ళు నన్ను మెడ పట్టుకుని గెంటేస్తారు, నా కాపురం కొల్లేరైపోబోతుంది అని వల్లి అంటూ ఉంటే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటమ్మడు ఏమా ఏంటా మాటలు, నీ జీవితానికి ఏ డోకా లేదు కదా అని అంటే అప్పుడు వల్లి, ఏంటమ్మా ఇప్పుడు ఆయన పదే పదే ఆ పది లక్షల గురించే అడుగుతున్నాడు, నేను సమాధానం చెప్పలేక చేస్తున్నాను, ఈరోజు మాత్రం నాకు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడమ్మా, ఇంకో రెండు రోజుల్లో డబ్బు ఇవ్వకపోతే మీ దగ్గరికే వచ్చి మిమ్మల్ని నిలదీస్తాను అని మీతో వార్నింగ్ ఇచ్చినట్టుగా నాకే వార్నింగ్ ఇచ్చాడు అని వల్లి చెప్పగానే భాగ్యమైతే షాక్ అయిపోతుంది. అదేంటమ్మడు మీ ఆయన్ని ఆ మాత్రం కూడా నువ్వు నమ్మించలేకపోయావా అని అంటే, ఎంతకని నమ్మించమంటావే, రేపు మాపు అని పెళ్ళై ఎన్ని రోజులైనా కూడా జరుపుకుంటూ వస్తున్నారు, ఇప్పుడు ఈ రోజు ఆయన గట్టిగా అడిగారు, ఇప్పుడు మీరు డబ్బు ఇవ్వకపోతే ఆయన ఊరుకునేలా లేరు అని వల్లి చెప్పగానే ఇప్పుడు ఏం చేద్దామమ్మడు అని అంటుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలీదమ్మా, ఎల్లుండిలోపు పది లక్షలు ఎలాగైనా ఏర్పాటు చేయండి, లేకపోతే నేను శాశ్వతంగా జీవితాంతం పుట్టింట్లోనే ఉండిపోవలసి వస్తుంది అని వల్లి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వల్లి ఫోన్ కట్ చేసిన తర్వాత భాగ్యమైతే ఇక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేటి ఎల్లుండిలోగా పది లక్షలు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని సతమతమైపోతూ ఉంటుంది. మరో పక్క చందు ఆఫీస్కి వెళ్ళడానికి బైక్పై వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా అక్కడే ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముకుంటూ ఉంటాడు. ఇడ్లీ, దోశ, సాంబార్ అని అమ్ముకుంటూ కూతలు వేస్తూ ఉంటే అతని చుట్టూ జనమంతా కూడా గుంపులు కూడి టిఫిన్ తింటూ ఉంటారు. అప్పుడే చందు ఆ కూతలు విని ఆగిపోతాడు.
వల్లి వాళ్ళ నాన్న సరిగ్గా కనిపించకపోయినా ఇక చందుకి ఆకలిగా అనిపిస్తుంది. సేత్ పదే పదే ఫోన్ చేయడంతో ఇంట్లో టిఫిన్ చేయడం కుదరలేదు. కనీసం ఇక్కడైనా ఏదో ఒకటి తిని ఆఫీస్కి వెళ్దాం, లేకపోతే మధ్యాహ్నం వరకు నీరసం వచ్చి వర్క్ కూడా సరిగ్గా చేయలేను అని చందు ఇక టిఫిన్ బండి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. వల్లి వాళ్ళ నాన్న చందుని చూసుకోకుండానే అందరికీ టిఫిన్ సర్వ్ చేస్తూ ఉంటాడు. చందు అక్కడికి వెళ్ళగానే ఇక వల్లి వాళ్ళ నాన్న చందుని సరిగ్గా గమనించక, ఏం టిఫిన్ కావాలి బాబు, ఇడ్లీనా దోశనా అని అడుగుతూ ఉంటే చందు అతని వైపు చూసి నాకు ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి అని చెప్పబోతూ ఇక వల్లి వాళ్ళ నాన్నని అక్కడ చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మామయ్య గారు మీరేంటి, మీరు ఇలా టిఫిన్ అమ్ముకుంటున్నారేంటి అని చందు అంటాడు. చందు అలా చెప్పగానే ఇక వల్లి వాళ్ళ నాన్న కూడా ఒక్కసారిగా కంగారు కంగారు పడిపోతాడు. ఇక మనసులో బాబోయ్ ఇలా దొరికేశానేంటి, ఇప్పుడు అల్లుడు గారికి మా గురించి మొత్తం కూడా తెలిసిపోతుంది అని వల్లి వాళ్ళ నాన్న కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే చందు, ఏంటి మామయ్య గారు అడుగుతుంటే ఏ సమాధానం చెప్పరేంటి, మీరు ఇలా టిఫిన్ అమ్ముకోవడం ఏంటి అని చందు గట్టిగా నిలదీస్తాడు. దాంతో వల్లి వాళ్ళ నాన్న కంగారు పడిపోయి, అల్లుడు గారు మమ్మల్ని క్షమించు, మేము మీ కుటుంబాన్ని చాలా మోసం చేశాం అని చెప్పగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు మమ్మల్ని మోసం చేయడం ఏంటి అని అంటే అప్పుడు అతను అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అవును బాబు, మాకు ఎలాంటి ఆస్తులు లేవు, నేను ఫైనాన్స్ బిజినెస్ కాదు, ఇదిగో ఈ టిఫిన్ బండినే నడుపుకుంటూ బ్రతుకుతున్నాం అని చెప్పగానే చందు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అదేంటండి మీకు పెద్ద బంగ్లా ఉంది, మీరు చాలా రిచ్ కదా అని అంటాడు. అదంతా మిమ్మల్ని నమ్మించడానికి మీ మాడిన నాటకం బాబు, నిజానికి మాకు ఎలాంటి ఆస్తులు లేవు అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఇక చందు అంటే అందుకేనా పెళ్లి ఖర్చులకు కూడా నా దగ్గర నుండే పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని మళ్ళీ ఇస్తానని నమ్మించారు అని చందు చెప్పగానే, అవును బాబు, పెళ్లి జరగాలి అంటే డబ్బు కావాలి, అంత డబ్బు మా దగ్గర లేదు అని మా భాగ్యమే మా అమ్మాయితో అలా నాటకం ఆడించి పెళ్ళికయ్యే ఖర్చు మొత్తం మీరే ఇచ్చేలా చేసింది అని చెప్పగానే ఇక చందుకైతే చాలా కోపం వస్తుంది.
ఇక అప్పుడే అతను బాబు మమ్మల్ని క్షమించు అని అంటూ ఉంటే చందుకి చాలా కోపం వచ్చి ఇక అతని చెంప పగలగొట్టి కోపంగా అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇక చందు ఆవేశంగా హాల్లోకి వెళ్ళి వల్లి వల్లి రావే బయటికి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. చందు అరుపులు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వల్లి ఏంటి బా ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి కూడా ఏంట్రా పెద్దోడా, ఎప్పుడు కోపం లేకుండా శాంతంగా ఉండే నువ్వు ఇంత కోపంగా ఉన్నావేంట్రా అని అడిగితే అప్పుడు చందు అమ్మ మోసపోయామమ్మా, మన కుటుంబం అంతా కూడా మోసపోయాం అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ ఏంటన్నయ్యా మనం మోసపోవడం ఏంటి, మనల్ని ఎవరు మోసం చేస్తారు అని చెప్పగానే అప్పుడు చందు ఇంకెవర్రా, ఇదిగో ఈ వల్లి, ఈ వల్లి వాళ్ళ కుటుంబం అని చెప్పగానే వల్లి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి నా గురించి అంతా తెలిసిపోయినట్టుందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వల్లి వాళ్ళ కుటుంబం మనల్ని మోసం చేయడం ఏంటి అని అంటే అవునమ్మా అసలు వాళ్ళకి డబ్బుందన్న మాట మొత్తం అబద్ధం, వాళ్ళకి ఎలాంటి ఆస్తులు లేవు, అంతేకాదు పెళ్లికి కావలసిన ఖర్చు మొత్తం కూడా నా దగ్గరే పది లక్షల రూపాయలు తీసుకున్నారు అని చందు చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వల్లి కూడా తన నిజస్వరూపం చందుకి తెలిసిపోయింది అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే చందు వల్లి దగ్గరికి వెళ్ళి వల్లి నిజం చెప్పు, ఇదంతా నిజమే కదా అని చెప్పగానే వల్లి అవును బా, కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నన్ను పంపించొద్దు అని వల్లి అంటుంది. అప్పుడు చందు చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకుంది నీ మీద ఇష్టంతో కాదు, మా కుటుంబం మా నాన్న సంతోషం కోసం నీ మెడలో తాళి కట్టాను, కానీ నువ్వు మీ వాళ్ళు మొత్తం మమ్మల్ని మోసం చేశారు, అందుకే ఇంకొక క్షణం కూడా నువ్వు నా భార్యగా ఈ ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదు, నడవ్వే బయటికి అని చందు శ్రీవల్లి చెయ్యి పట్టుకొని లాక్కొచ్చి బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఈ విధంగా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని చందు శ్రీవల్లికి బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.